ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మాఘశుద్ధ సప్తమి రోజున వచ్చే పర్వదినం రథసప్తమి పండుగగా జరుపుకుంటాము. మన కంటికి వెలుగునిచ్చి మనం ప్రత్యక్షంగా చూడగలిగే భగవంతుని పర్వదినం అందరూ చాలా సంతోషంగానే జరుపుకుని ఉంటారు. ఈ పర్వదినాన మనం ముఖ్యంగా చేసేది పాలు పొంగించడం. అందుకోసం గ్యాస్ స్టవ్ శుభ్రంగా కడిగి గంధం బొట్లుతో అలంకరించుకున్నాను. అలాగే పాలు పొంగించడం కోసం ఇత్తడి పాత్ర లేదా మట్టి పాత్ర తీసుకుని గంధం బొట్టు పెట్టుకుని, అంటే శుభకార్యాలకి వాడే ప్రసాదం గిన్నె బొట్టు లేకుండా వండొద్దు. స్టీల్ పాత్ర కూడా అంత మంచిది కాదు. కేవలం ఇలాంటి పర్వదినాలప్పుడు విడిగా పెట్టుకుని ప్రతిసారి ఆ పాత్రలోనే ప్రసాదం చేసుకుంటే మంచిది. బాల్కనీలో తులసికోట దగ్గర సూర్యుని ఎదురుగా ఇలా చిన్నగా రథం ముగ్గు వేసుకున్నాను. సూర్యుడు ఉదయించడానికి రెడీగా ఉన్నాడు. సూర్యుడి తొలి కిరణాలు డైరెక్ట్గా పడే చోట, అంటే బాల్కనీ, ఆరు బయట లేదా అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళకి సన్ రైజ్ డైరెక్ట్గా పడే అవకాశం లేకపోతే టెర్రస్ మీద చేసుకుంటే బాగుంటుంది. ఒకప్పుడు గ్యాస్ స్టవ్ లేని టైంలో ప్రతిరోజు రథసప్తమిలానే ఉండేది. ఆరు బయట ఇటుకల పొయ్యి లేదా కుంపటి ఉండేది. అందరూ పిడకలతోనే వంట చేసేవారు, ఆవు పిడకలతోటి. దాని వలన ఎక్కువగా సూర్యకిరణాలు ఒంటికి తగలటం వలన డి విటమిన్ పుష్కలంగా ఉండేది. ఆవు పిడకలు కట్టెలతో వంట చేసేవారు కాబట్టి రుచి, ఆరోగ్యం రెండు సమృద్ధిగా ఉండేవి. ఇప్పుడు విలేజెస్లో కూడా కట్టెల పొయ్యిలు లేవు. కనీసం రథసప్తమి రోజు అయినా సూర్యకిరణాలు పడే చోట చేసుకుంటే మంచిది. ఇంట్లో చేసుకున్న గ్యాస్కి ఎదురుగా విండోస్ ఉంటే అవి కంప్లీట్గా ఓపెన్ చేసి చేసుకోవడం బెస్ట్. ఇలా మూడు సార్లు పాలు పొంగిన తర్వాత ఆవు నెయ్యితో శుద్ధి చేసుకున్న బియ్యాన్ని పాలలో వేసి ప్రసాదం చేయాలి. రథసప్తమికి మాత్రం డ్రై ఫ్రూట్స్ లేకుండానే వండుతారు. సూర్యునికి పళ్ళు లేవు కాబట్టి వేయొద్దు అంటారు. వండే వాళ్ళే కాకుండా ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా బియ్యాన్ని పాలలో గుప్పెటతో వేయడం శుభప్రదం. అలాగే ఈరోజు చెరుకుని గరిటగా చేసుకుని కలుపుతారు. అప్పుడు ఈ పరమాన్నానికి మరింత రుచి వస్తుంది. సూర్య ఆరాధన కోసం ఇలా ఒక పీట వేసుకుని ముగ్గు వేసుకున్నాను. స్టెన్సిల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇలా ముగ్గు వేయడం కూడా చాలా ఈజీ. ఇలాంటి విశేష పూజలప్పుడు ముగ్గు వేయడం కోసం బియ్యపిండి రెడీ చేసుకుని పెట్టుకున్నాను. చాలామంది సూర్యుడి చిత్రపటం లేదా ఐడియల్ పెట్టుకుని పూజ చేస్తారు. మిగతా దేవుళ్ళు అంటే మనకి కనబడరు కాబట్టి ఫోటో పెట్టుకుని చేస్తాము. కానీ సూర్యుడు ప్రత్యక్షంగా కనబడుతున్నాడు కాబట్టి ఐడియల్ అవసరం లేదు. అలంకారానికి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈరోజు సూర్యుడి పుట్టినరోజు, అంటే తన రథాన్ని సంధించిన రోజు. ఉషోదయం ఎప్పుడూ డైరెక్ట్గా చూస్తేనే చాలా బాగా కనబడుతుంది. ఆరెంజ్ కలర్లో కనబడుతుంది, వీడియోలో సరిగా కనబడదు. ఈ టైంలో విరివిగా చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి. చిక్కుడుకాయలతోనే రథం చేస్తాం కాబట్టి చిక్కుడుకాయలు కడిగి కొత్త చీపురు పుల్లలు లేదా టూత్ స్టిక్స్ అయినా సరే పర్వాలేదు, వాటితో రథాన్ని తయారు చేసుకోవాలి. స్టిక్స్ కనబడకుండా ఇలా పువ్వులతో కవర్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల రథం ఇంకా ఆకర్షణీయంగా కనబడుతుంది. పువ్వులతో కవర్ చేయటం నేను యూట్యూబ్లోనే చూసి చేస్తున్నాను, బాగా నచ్చి.
ఈ చిక్కుడుకాయలు తర్వాత మనం ఇంకా మిగిలిన చిక్కుడుకాయలు ఉంటాయి కదా, వాటితో కలిపి వండుకోవచ్చు. రధసప్తమి తర్వాత చిక్కుడుకాయలు తినొద్దు అంటారు. చిత్రం ఏంటంటే రధసప్తమి తర్వాత కాసే కాయలు మొత్తం పురుగు వచ్చేస్తాయి. కొద్ది గొప్ప పురుగు లేని కాయ ఉన్నా అది రుచి రాదు. సూర్యుని కిరణాలు ఈ రోజు నుంచి చాలా శక్తివంతంగా మారుతాయి. ఉదయించేటప్పుడు పడే తొలి కిరణాలు ఎంత మంచివో తీక్ష్ణత పెరిగే కొద్దీ ఆ కిరణాలు కూడా మంచివి కాదు. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. ఆ సన్ రైజ్ వలన మన కంటికి ఒంటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉండే పరిస్థితుల ప్రభావం వలన ఉద్యోగరీత్యా నైట్ టైం ఎక్కువ మేల్కొని ఉండటం అవుతుంది. ఇప్పటి పిల్లలకి చాలామందికి సూర్యోదయం ఎలా ఉంటుందో కూడా తెలీదు. ఈ సూర్యునికి పన్నెండు పేర్లు కూడా ఉన్నాయి. ఆ పన్నెండు పేర్లు తలుచుకున్న చాలా పాపాలు తొలగిపోతాయని అంటారు. ఆ నామాల పేర్లు ఏంటంటే ఆదిత్యుడు, సూర్యుడు, సవిత, మహిరుడు, అర్ఘ్యుడు, ప్రభాకరుడు, మార్తాండు, భాస్కరుడు, భానుడు, చిత్రభానుడు, దివాకరుడు, రవి. ఈ పన్నెండు నామాలతో పన్నెండు రాసుల్లో ప్రవేశిస్తాడు. ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశించడానికి ముప్పై రోజులు పడుతుంది. పన్నెండు రాశులు పూర్తి అయ్యేసరికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. సూర్యుడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క క్షణం కూడా అటు ఇటు తేడా రాకుండా ఒకే పద్ధతిలో ఒక్క క్షణం కూడా విరామం లేకుండా తిరగటం గమనిస్తే నిజంగా దేవుడు ఉన్నాడనే నమ్మకం, విశ్వాసం పెరుగుతాయి. తిరగటం ఒక్క క్షణం ఆగినా కూడా మనం ఎందుకు పనికిరాము. తమలపాకు మీద చందనంతో సూర్యుడు సన్ రైజ్లా దిద్ది కుంకుమ అద్ది ఆ రథంలో పెట్టి పూజించుకున్నాను. రూపాయి కాయిన్ కూడా పెట్టుకుని సూర్యభగవానుడిలా ఆరాధించవచ్చు. ఈ రథసప్తమికి ఏడు అనే సంఖ్యకి చాలా ప్రాధాన్యత ఉంది. ఏడు చిక్కుడు ఆకులు, ఏడు జిల్లేడు ఆకులు, ఏడు దీపాలతో అలంకరణ చేసుకున్నాను. ఏడు జిల్లేడు ఆకులతో గోధుమ దీపారాధన చేసుకున్నాను. దీపారాధనకి ఆవు నెయ్యి చాలా శ్రేష్టం. అవైలబుల్ లేకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చేయొచ్చు. పూజ స్టార్ట్ చేసే ముందు కొన్ని పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నాను. ఈ రథసప్తమికి ఎక్కువగా ఎరుపు లేదా ఆరెంజ్కి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. అందుకే గులాబీ పువ్వులతో అలంకరణ చేసుకుంటున్నాను. ప్రతి పూజకి ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలి కాబట్టి పసుపు గణపతిని గౌరమ్మని చేసుకున్నాను. గణపతిని ప్రతిష్ఠించిన వెంటనే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. వేరే ఏ పూజ అయినా ముందుగా నైవేద్యం చూపించరు, కానీ గణపతికి మాత్రం ముందే నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క అయినా అక్కడ పెట్టి నివేదన చేయాలి.
తరువాత దీపారాధన చేసుకుని గణపతి పూజ అయ్యాక ఆదిత్య హృదయం చదువుకోవాలి. ఆదిత్య స్తోత్రం రాకపోతే ఓం సూర్య నారాయణాయ నమః అనుకుంటే చాలు. కానీ ఇప్పుడు గూగుల్లో అన్నీ అన్ని స్తోత్రాలు అవైలబుల్ ఉంటున్నాయి. సెర్చ్ చేస్తే వెంటనే మనకు కావాల్సినవి దొరుకుతున్నాయి. అవి పెట్టుకుని కూడా పూజ చేయొచ్చు. దీపం, ధూపం, పుష్పాలతో పూజ అయ్యాక సూర్యుడు మనకి డైరెక్ట్గానే కనబడతాడు కాబట్టి ఎర్ర పుష్పాలు ఆయనకి డైరెక్ట్గానే సమర్పించాలి. ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో వేసి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం పూజ అయ్యాక మనం తినాలి. వేడివేడి పరమాన్నం చిక్కుడు ఆకుల మీద వేయటం వలన ఆకులలో ఉండే పోషకాలన్నీ ఆ పదార్థంలోకి వచ్చేస్తాయి. అది మనం స్వీకరించడం వల్ల చాలా ఆరోగ్యం. ప్రతి పూజ నైవేద్యం వలన మన ఆరోగ్యం ముడిపడి ఉంది. సూర్యుడికి చిక్కుడుకాయలు ఇష్టం, పరమాన్నం చాలా ఇష్టం, రేగుపళ్ళు ఇష్టం. ఇలా ఏ దేవుడికి ఫలానాది ఇష్టం అని ఉండదు. ఆయా సీజన్లో వచ్చే పూజల వలన, పెట్టే నైవేద్యం వలన మన ఆరోగ్యమే మెరుగుపడుతుంది. ఫలానా పూజ చేస్తే ఆ దేవుడు సంతోషపడి మనకి వరాలు, సిరి సంపదలు ఇస్తాడని చెప్తారు. మనం ఇలా పూజ చేయంగానే ఉబ్బి తబ్బిబ్బైపోయి మనకి వరాలు ఇచ్చేయడానికి మనిషి కాదు దేవుడు. ఒకప్పుడు సిరి సంపదలు అంటే ఆరోగ్యం, వరం అంటే ఆనందంగా జీవించగలగడం. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే భూమిని ఎక్కువగా పొల్యూట్ చేయకుండా ఉండాలి. మనం పెట్టే ప్రసాదం పిసరంత కూడా తగ్గదు. మళ్ళీ మొత్తం మనమే తింటాం. సూర్యుడికి ఎదురుగా నిలబడి ఆయన్ని ఆరాధిస్తే మనకే లాభం. లేత కిరణాలు మన మీద పడేలా చూసుకుంటే మనకే ఆరోగ్యం.